ఆయన ఒక మహానటుడు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం పెద్ద Last five years, four decades ago. Are they No, not a problem. <laughs> కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాం ఉన్నంత కాలం కోట ఉంటాడు వాడు నటరాజు రాజిపోతుంది మహానుభావుడు ఏ విషయాన్ని అయినా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోల్పోవటం భారతదేశానికే నటన లోకానికి రండి లోటు చివరిగా